അഹോബിലേ ഗാരുമധ്യേ കൃപാവസാകല്തന്നിധാനം ലക്ഷ്മിത വമഭാഗം ലക്ഷ്മീനൃസിംഹം ശരണം പ്രപഥ്യേ പ്രപഥ്യേ നിരവധ്യം ശ്രദ്ധാ ഗുണസമ്പദാ ശരണം ഭവഭീതാനാം ഷടഗോപമുണീശ്വരം ശ്രീരംഗന ഷഡഗോപയതീന്ദ്രദം ലക്ഷ്മീനൃസിംഹിത്കരുണൈ ഗവാഹത്തം శ్రీరంగవీర వేదాంత రఘురాక్షడగోపహృత్యం వేదాంతదేశిగయతీంద్రమహం ప్రపధ్యే శ్రీమద్ంగిసమ్య వివరాల్లబ్మాయం శ్రీమద్వీర రఘుద్వహాద్యసర పాదారవిందాశ్రయం శ్రీమద్వేదవదం సేశిగయతేర్తారుణ్యవీక్షాస్పదం సేవేరంగధురీన శాసనవసం నారాయణం యోగినం వేదాంత వేదాంతదేశిగయతీంద్రఘటాక్షలబ్దత్రంతసారమణవ్య గుణం బుధాగ్యం నారాయణాఖ్యుర్యకృపాషిక్తం శ్రీరంగనాథయతిశేఖరమాశ్రయామస్మద్భ్యో నమ అస్మత్పరమగరుభ్యో నమ అస్మత్సర్వరుభ్యో నమ జ్వాలాహోబిలమాలో క్రోట కారంచభాగవానందశ్చత్రవట పవనో నవమూర్తయ అని కొలు ఉన్న నవనారసింహక్షేత్రంలో తొమ్మిది నరసింహస్వామివారి కాక పదో నరసింహస్వామి అయిన దిగువహోబిల క్షేత్రంలో శ్రీ శ్రీభూమిల అమృతవల్లి నాయికా సమేత శ్రీ ప్రహ్లాదవరద వారి సన్నిధి జీర్ణోద్ధారణ అష్టబంధన మహాసంప్రోక్షణం కార్యానికి సంకల్పించి ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మహాకుంభాభిషేం చేయటకు అహోబిల మఠం పీఠాధిపతి శ్రీవంచడ శ్రీ రంగనాథ యజీంద్ర మహాదేశిగుల వారి యొక్క ఆజ్ఞానుసారంగా కార్యక్రమాలను చేయటం నిర్ణయించబడినరు కావున పూర్వాంగముగా గర్భాలయంలో కొన్ని కైకర్యం బాకీ ఉన్నది అదేవిధంగా అమ్మవారి సన్నిధిలో కైకర్యం బాకీ ఉన్నది కనుక ఈ ఉభయ ఉభయ విరాట్ మూలవిరాట్ వారి సన్నిధి అమృతవల్లి అమ్మవారి సన్నిధిలో బాలాలయం చేయటకు బాలాలయం అనగా ఆ భగవంతుని శక్తి ఆకర్షణ చేసి బాలాలయంగా ఒక దేవాలయం నిర్మించి ఆ కుంభంలో బింబంలో పటంలో ఆ శక్తిని ఆకర్షించి ఆ పదహైదు ఇరవై రోజుల పాటు మూడవిరాటుని దర్శనం చేసేదానికి అవకాశం లేదు కనుక ఆ కాలంలో ఉత్సవమూర్తిని అద్దాల మంటపంలో సేవించుకొని భక్తులందరూ నవనరసింహస్వామిని దర్శనం చేసుకుంటూ చివరి క్షేత్రమైన ఈ దిగువాహోబిల క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామికి ఉత్సవమూర్తి అయిన ప్రహ్లాద వరద స్వామివారు అద్దాల మంటపంలో కొడుకు ఉంటారు కనుక రేపు పద్నాలుగు పదహైదు పదహారు మూడు రోజుల పాటు బాలాలయం చేయటకు నిర్ణయించబడినరు కావున పదహారవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు ఏడు ఏడు ఇరవై నాలుగు వరకు మూల విరాట్ గర్భాలయంలో అమ్మవారి సన్నిధిలో దర్శనం దొరకదు కావున భక్తులు సహకరించి పై తేదీలో భగవంతుని సేవించేదానికి వచ్చేవారు సంప్రోక్షణ తదనంతరం లేకపోతే ఎగువ హోమంలో తొమ్మిది నరసింహస్వామి వారిని దర్శించుకుంటూ చివరిగా దిగువ హోమంలో మంటంలో ఉండే ఉత్సవమూర్తిని సేవించుకుంటూ వారి వారు దిగు దేవుని యొక్క పరమానుగ్రహం పొందాలని చెప్పి పై కార్యక్రమంలో మధ్యలో ఉండే ఈ పదహారు రోజుల పాటు మూలవిరాటు దిగువహోబుల క్షేత్రంలో దర్శనం దొరకదు కావున భక్తులు సహకరించి ఈ ఒక బాలాలయ కార్యక్రమం తేదీలలో దిగువ హోమంలో అద్దాల మంటపంలో ఉండే ఉత్సవమూర్తిని సేవించుకొని వారి వారి ప్రార్థన చెల్లించుకోవచ్చు అని చెప్పి దేవస్థానం వారు సవినయంగా కోరుతున్నారు కావున భక్తులందరూ సహకరించి పదహారవ తేదీ నుండి ఏడవ తేదీ జూలై ఏడవ తేదీ వరకు బాలాలయం జరుగుతుంది కనుక బాలాలయంలో ఉండే స్వామివారిని చూపించుకోవాలి గర్భాలయానికి అనుమతించరు కావున భక్తులు సహకరించాలని చెప్పి కోరుతున్నాము ఇట్లు శ్రీ అహోబం దేవస్థ పరంపరాజీన లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానం యజమానం